Praise the lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట నూట మూడవ కీర్తన పదకొండవ చరణం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవుడు కృపామయుడు కనుక మనపై కృప చూపుతాడని, ఆయన కృపతోడుంటే మనకు క్షేమము భద్రత లభిస్తుందని మనకు తెలుసు. అయితే ఆ దేవుని యొక్క కృప ఎవరు పొందుకుంటారంటే దేవుని యందు భయభక్తులు గలవారు మాత్రమే అని వాక్యం బోధిస్తూ ఉంది. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదని నూట మూడవ కీర్తన పదకొండవ చరణంలో వ్రాయబడి ఉన్నది. కనుక భూమి కంటే ఆకాశం అంత ఉన్నతంగా ఉన్న తండ్రి కృపను నీవు పొందుకోవాలంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించు. ఆయన కృపలో భద్రపరచబడి నిత్యరాజ్యం యొక్క వారసత్వాన్ని పొందుకుంటావు. తండ్రి ఉదయకాల సమయంలో ఆయన వాక్కుల చేత ప్రతి ఒక్కరిని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడు పరిశుద్ధుడైన మా ప్రభువా, మీ ఘనమైన నామమునకు స్తోత్రము. తండ్రి, మీ ఎడల భయభక్తులతో జీవించి మీ కృపను పొందుకునే భాగ్యమును మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.